నమస్కారం. తమిళనాడులో రసవత్తరమైనటువంటి రాజకీయ వ్యూహాలు నడుస్తున్నాయి. ఈ రాజకీయ చదరంగంలో గెలిచేదెవరు, అసలు సీఎం అయ్యేదెవరు తెలుసుకుందాం. తమిళనాడు యొక్క రాజకీయాలు చాలా విచిత్రంగా ఉంటాయి. మనం దేశం మొత్తం మీద ఎక్కడ చూసినా సరే తమిళనాడే ఎప్పుడు కూడా రాజకీయ వ్యూహాలు పన్నడంలో కానివ్వండి, దేశాన్ని మొత్తం కూడా రాజకీయంగా ఒక తాళంగా ఉండడం అనేది మాత్రం తమిళనాడుకి. అంటే తమిళనాడు చాలా కీలకమైనటువంటి స్థానంగా మన భారతదేశంలో భావించడం జరుగుతుంది. ఎందుకోసమంటే దేశం మొత్తం ఒక రాజకీయ పార్టీ ఉంటే తమిళనాడు మొత్తం ఒక విధంగా ఉంటుంది. ఇక్కడెక్కడ కూడా ప్రాంతీయ పార్టీలే తప్ప కేంద్ర పార్టీని ఎక్కడ కూడా ఈ తమిళ ప్రజలు రానివ్వరు. అసలు ఈ తమిళనాడులో ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఏంటి? చాలామంది jayalalitha చనిపోయిన తర్వాత sasikala సీఎం అవుతుందా, panner Selvam సీఎంగా ఉంటాడా ఉండడా, మరి తెర మీదకి ఏమన్నా కొత్త వ్యూహాలు ఏమైనా వస్తాయా? ఈ ఆలోచనలు అందరి లోపల కలుగుతున్నాయి. దీనికి సమాధానం జ్యోతిష్ శాస్త్రరీత్యా నేను చెప్పబోతున్నాను. తమిళనాడు రాజకీయ వ్యవస్థను, తర్వాత రాజకీయానికి సంబంధించిన చరిత్రను మొత్తం కూడా మేము జ్యోతిష్ శాస్త్రరీత్యా సమూలంగా పరిశీలించినప్పుడు ఇక్కడ అర్థమైంది ఏంటంటే, ప్రస్తుత పరిస్థితుల ప్రకారము ఏం కాబోతుంది భవిష్యత్తులో. sasikala గారు విశేషంగా తన యొక్క రాజకీయ వ్యూహాన్ని పన్ని తాను సీఎం అవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఈ ప్రయత్నాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా సఫలీకృతం అవ్వవు. గతంలో ఎంజీఆర్ భార్య ఎలాగైతే గనక ఎమ్మెల్యేలందరినీ కూడగొట్టుకొని స్థానాన్ని పొంది సీఎంగా పీఠాన్ని అధిరోహించి మళ్ళీ కొన్ని రోజుల్లోనే ఎలాగైతే కనుక తన ప్రభుత్వాన్ని కోల్పోయిందో అదే పరిస్థితి sasikala పార్టీకి కూడా ఏర్పడే అవకాశం ఉంది. అయితే దాదాపు గనక లక్ష్యాలు గనక చూస్తే గనక, జ్యోతిష్ శాస్త్రరీత్యా అప్పటి గ్రహస్థితులు గనక చూస్తే గనక దాదాపు ఆ స్థానాన్ని కూడా sasikala గారు రీచ్ కాలేకపోతారు అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఇక panner Selvam తప్పకుండా సీఎం పదవిలోనే ఉంటారు, ఆయన సీఎంగా కంటిన్యూ అవుతారు 4.5 సంవత్సరాలు. ఇక్కడ ఇంకొక 15 రోజుల్లో దీనికి సంబంధించిన గొడవ అంతా కూడా సద్దుమణుగుతుంది. panner Selvam గారు సీఎంగా కంటిన్యూ అవుతారు. దీనివల్ల అంతర్గతంగా మళ్ళీ ఏవైతే కనుక మంతనాలు జరగడము, అందరూ కాంప్రమైజ్ అయిపోవడము, తర్వాత అన్నాడీఎంకే పార్టీని ముందు కొనసాగేటువంటి అవకాశాలు ముమ్మరంగా కనిపిస్తున్నాయి. ఎందుకోసమంటే ఇక్కడ మధ్యలో పార్టీలో కొట్లాడుకోవడం వల్ల ఇతర డిఎంకే పార్టీలు ఎక్కడ లాభపడుతున్నాయో అని చెప్పి వెంటనే ఆలోచించి అంతర్మదనం అనేది చేసుకొని మళ్ళీ మంతనాలు చేసుకొని panner సెల్వమే సీఎం అయ్యేటువంటి అవకాశాలు క్లియర్గా కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క పరిణామాన్ని మాత్రం బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో ఊరికే వదిలేదు. బీజేపీ పార్టీ కూడా పన్నాగం పన్ని rajanikanth ను తప్పకుండా తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కాకపోయినా 2019లో rajanikanth గారి యొక్క పరిస్థితులు అప్పుడు గనక ఆయన గనక సమ్మతం అంటే గనక నెక్స్ట్ తమిళనాడు కాబోయే సీఎం rajanikanth ఏ. ఆయన గనక సమ్మతించలేదు సీఎం పదవికి, కానీ ఈ రాజకీయాలు నాకు వద్దు అని అంటే మాత్రం నెక్స్ట్ తమిళనాడు కాబోయే సీఎం stalin ఏ. ఇది నిజం. కాబట్టి ఇప్పుడు దీనికి ఒక తెరదించే విషయం ఏంటంటే, sasikala గారు ఒకవేళ సీఎం అయినా సరే ఆమెకి రాజకీయ బలం లేదు కాబట్టి, ఆమెకి గురుబలం కానివ్వండి గ్రహబలం సరిగ్గా లేదు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆమె సీఎంగా కంటిన్యూ చేసేది లేదు. ఆమె తెర వెనుక ఎవరైతే కనుక ఆమెను సపోర్ట్ చేస్తున్నటువంటి వాళ్ళు ఆమెకు కూడా గోతులు తీసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీంట్లో నష్టపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. sasikala గారు సీఎం అవ్వరు, pannerselvam గారి సీఎంగా కంటిన్యూగా ఉంటారు. తమిళనాడు రాజకీయ స్థితి ఒక స్థితికి వచ్చేస్తుంది, ఒక స్టేబుల్ స్టాండర్డ్ స్థితికి వచ్చేస్తుంది. ఎప్పుడు ఈ యొక్క 2 నెలల తర్వాత స్టేబుల్గా ఉంటుంది. కానీ తెర వెనుక వ్యూహాలు మాత్రం నడుస్తూనే ఉంటాయి.